దేశవ్యాప్తంగా జనవరి ఒకటి నుంచి భారీ మార్పులైతే జరగబోతున్నాయి. గ్యాస్ సిలిండర్ ఫ్రీగా రాబోతుంది. రేషన్ సరుకులు వద్దంటే మాత్రం మీకు ఏపీఎల్ కార్డు వారికి రెండు వందలు, బీపీఎల్ కార్డు వారికి మూడు వేలు, ఇతర కార్డ్స్ ఏవైనా ఉన్న వారికి మాత్రం నాలుగు వేల రూపాయల వరకు పంపిణీ చేయబోతున్నారు. సో అది ఎలా వస్తాయి, దానికి సంబంధించి పూర్తి వివరాలు ఎవడోలో తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశవ్యాప్తంగా రేషన్ కార్డుల ప్రక్షాళన అయితే జరుగుతుంది. రేషన్ కార్డులు లేని వాళ్ళకి కొత్త రేషన్ కార్డులు అర్హతను బట్టి ఇవ్వడం జరుగుతుంది. ఉన్నవారికి మాత్రం ఏమైనా మార్పులు చేర్పులు వాళ్ళ కార్డులో గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, లేదా IT కడుతున్నా అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా కానీ, జీఎస్టీ పేయర్స్ కానీ, లేదా ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నా కానీ, ఇటువంటి ఏవైనా కానీ ఉంటే మాత్రం అటువంటి కార్డులు అనేవి ప్రక్షాళన చేస్తూ వాటిని తొలగిస్తూ వస్తుంది. వీటన్నిటిని కూడా వన్ నేషన్ వన్ రేషన్లో భాగంగా పాన్ కార్డు, ఆధార్ కార్డు వీటన్నిటిని కూడా లింక్ చేసుకుంటూ ఆధార్ కార్డులు అన్ని రేషన్ కార్డులకి లింక్ చేసుకుంటూ వస్తుంది. సో దీనిలో భాగంగానే దేశవ్యాప్తంగా రేషన్ కార్డుల సంఖ్య అనేది పెరగవచ్చు, తగ్గొచ్చు. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకోవడంతో చాలామంది అయితే ఈకేవైసీ కోసం బారులు తీరుతూ ఉన్నారు. తప్పనిసరిగా ఈకేవైసీ కంప్లీట్ అయి ఉండాలి. నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ అథారిటీలో ఎవరైతే ఈ రేషన్ కార్డు కలిగి ఉన్నారో వీళ్ళ యొక్క ఆధార్ కార్డు, వీళ్ళ రేషన్ కార్డు అంతా కూడా మ్యాప్ అయి ఉండాల్సి ఉంటుంది. సో అటువంటి వారికి మాత్రమే ఉజ్వల యోజనలో కూడా గ్యాస్ సిలిండర్స్ అనేవి సంవత్సరానికి మూడు ఉచితంగా పంపిణీ చేయాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. సో ఇదంతా కూడా జనవరి నెలలోనే ప్రారంభమయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుందన్నమాట. సో దేశవ్యాప్తంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఎంతో హాట్ టాపిక్ నడుస్తుంది. రాష్ట్రాల వారీగా చూసుకుంటే గ్యాస్ సిలిండర్ ధరలు తగ్గించి ఇస్తామంటూ అనగానే అక్కడ ప్రభుత్వాలు ఆ పథకం ప్రకటించిన వెంటనే నెలకొల్పడం జరుగుతుంది. దీంతో మోడీ గారు కూడా ఈ పథకాన్ని ప్రవేశపెట్టబోతున్నట్లు తెలుస్తుంది. సో దీనికోసం తప్పనిసరిగా మీరు బ్యాంక్ అకౌంట్ అయితే కలిగి ఉండాలి. ఎందుకంటే సబ్సిడీ అనేది వస్తుంది కాబట్టి ఆ అకౌంట్లోనే డబ్బులు అయితే పడతాయి. ప్రజెంట్ రేషన్ కార్డు మీరు మార్పులు చేర్పుల కోసం అవకాశం ఉంది. కొత్తగా అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం అయితే కేంద్ర ప్రభుత్వం కల్పించింది. వన్ నేషన్ వన్ రేషన్లో భాగంగానే ఈ స్కీమ్ని అయితే అవలంబిస్తూ ఉన్నారు.